జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం హెబ్రీ పన్నెండవ అధ్యాయం రెండో వచనం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే సిలువ అనునది సహింపరాని వేదన, అవమానము, సిగ్గు, దుఃఖముతో నిండినది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యేసుక్రీస్తు ప్రభువు సిలువలో ఆయన ఎంత వేదన పడ్డాడో అది మనం గ్రహించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. ఎంత వేదన తనకొచ్చినా, అవమానము నింద అతనికి వచ్చినా అణువణువు దానంతటిని కూడా సహించుచూ రాగలిగాడు. సాధారణముగా రోమియులు ఒక మనుష్యుని సిలువ వేయుటకు ముందుగా అతని వస్త్రములను చీట్లు వేసి తీసుకుని దిగంబరునిగా చేసి సిలువ వేస్తారు. యేసు అందరి ఎదుట అటువంటి పరితాపకరమైన స్థితిలో వ్రేలాడుట ఎంత అవమానకరం. అయినను దానిని ఓపికతో సహించగలిగాడు. సిలువ వేయుటకు ముందు రాత్రి గెత్సెమనే తోటలో ఆ తలంపులు ఆయనలో వేదన కలిగించెను. ఆత్మలో వ్యాకులము చెందగలిగాడు. తండ్రి, ఈ గిన్నె తొలగిపోవుట నీ చిత్తమైతే తొలగిపోనట్లు చేయమని కేకలు వేయగలిగాడు. మొట్టమొదటగా ఆయన శరీరములో వేదనను సహించగలిగాడు. ముఖము మీద గుద్దారు, కొట్టగలిగారు, వెంట్రుకలు పట్టుకుని లాగారు, ఉమ్ము ఊశారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టగలిగారు. శరీరమంతా కూడా కొరడా దెబ్బలు, చేతులలో మేకులు కొట్టబడిన స్థితి, ప్రక్కలో బల్లెపు పోటు, ఇవన్నీ ఎంతో వేదనకరం. అంతేకాదు, ప్రాణములో ఆయన సిలువను సహించెను. శరీర శ్రమల కన్నా నింద, అవమానం ఆయన ప్రాణం మీద దాడి చేయగలిగాది. అంతకుముందు ఆదివారమున ప్రజల మధ్య యెరూషలేములో ఊరేగింపుగా రావడం, ఇప్పుడైతే అందరి చేత విడువబడిన వాడే ఏకాకిగా ప్రాణవేదన పడుతూ దాన్ని సహించడం వాక్యంలో మనం చూడగలం. అంతేకాదు, ఆయన ఆత్మలో సహించిన సిలువ కలదు.
తండ్రికిని ఆయనకును మధ్య ఎడబాపు కలిగినప్పుడు ఆయన ఆత్మలో కలవరము చెందగలిగాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచి విడిచితివని కేకలు వేయగలిగాడు. మానవ కోటి పాపమంతయు ఆయన మీదికి వచ్చినప్పుడు ఆ పాపము ఆయనకును దేవునికి మధ్య ఎడబాటు కలుగు చేయగలిగాది. యెషయా యాభై తొమ్మిది రెండు, మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని యొక్క బిడ్డలుగా ఆయన ఎంత సహించగలిగాడో మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. సిలువ చేత జయోత్సవముతో కొలస్సీ రెండు పదిహేను ఆ మీదట చదువుకొనండి. సిలువను మోసాడు, సిలువను సహించగలిగాడు. అంతేకాదు, ఆయన సిలువ మీద విజయాన్ని కూడా పొందగలిగాడు. సిలువ మార్గమున ఆయన ఒక పిరికివాని వలె కాక విజయ వీరునిగా నడిచి జయమొందగలిగాడు. లోకమును శరీరాన్ని జయించగలిగాడు. సాతాను తలను చితుకుదొక్కి జయాన్ని పొందగలిగాడు. అర్థం చేసుకోవలసిన విషయం, ఆ దేవాతి దేవుని యొక్క జయము ఎంతటిది తెలుసా? ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయమెక్కడని జయఘోషను చేసినటువంటి దేవాతి దేవుడు. నిజమే, ఆయన ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన జయశాలి. ఆయన జీవితమే జయము మీద జయం కలిగి సాగిపోయినటువంటి దేవాతి దేవుడు. కావున శిలువ మీద యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన పడిన బాధ ఇంత అంతా కాదు. సిలువను మోసాడు, సిలువను సహించగలిగాడు, సిలువ విజయమును పొందాయి. అనేకమైన ఆత్మలకు ఆయన సంరక్షకుడుగా నిలవగలిగాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు నా తండ్రి సిలువలో పడినటువంటి వేదన, బాధ ఎంతో. సిలువను మోసిన, సహించిన, సిలువ మీద నా తని విజయమును సాధించిన, మీరేది చేసినా తండ్రి మా జీవితాలకు ఎంతో నా తండ్రి పరివర్తనను, ఉజ్జీవాన్ని ఎంతో మాకు కలిగింపచేసి ఈ రోజున మా జీవితాలు ఈ పరిస్థితి వరకు రాగలిగాయి. అది మీరు మా ఎడల చూపిన ప్రేమను బట్టే తండ్రి. మీరు భరించగలిగారు, మా జీవితానికి ఒక ప్రశాంతతనివ్వగలిగారు. కృతజ్ఞులం, కృతజ్ఞులం, కృతజ్ఞులం. మీ మాటలు వినుచున్న ప్రతి బిడను మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి. మీ బిడలు కూడా తండ్రి మిమ్మల్ని వెంబడించినప్పుడు మీ సిలువని ఎత్తుకొని వెంబడించని, ఎటువంటి శ్రమ వచ్చినా నా తండ్రి వాటిని భరిస్తూ తండ్రి మిమ్మల్ని వెంబడించే కృప మీ బిడలమైన మా అందరికీ దయచేసేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.